హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. క్షేమంగా ఉన్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? అనుదినము అనేక పనుల ఒత్తిడిలోను, అనేక ప్రయాణాల్లోనూ, ఒక్కొక్కసారి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల, దాని వల్ల వచ్చినటువంటి ప్రతిఫలం వల్లను ఎంతో బాధలు, ఎంతో ప్రయాసతో చేసిన పని చెడిపోయినప్పుడు బాధ అనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాల నా కష్టమంతా అక్కడ పెట్టానే, కానీ నేను లాస్ అయిపోయాను. మళ్ళీ నేను దాని నుంచి కోలుకోవడానికి ఎంత టైం పడుతుంది, మళ్ళీ ఆ స్థితిని చేరుకోవడానికి ఎంత సమయం పడుతుందని బాధపడుతున్నారా? ఈ ఫలితం వలన ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని కృంగిపోతున్నారా? ఇటువంటి పరిస్థితుల్లో అశాంతి మన హృదయాలను ఏలుతుంది. శాంతి సమాధానము దూరమయ్యి ఎంతగానో చెప్పుకోలేని బాధలతో నిండిపోతుంది హృదయం అంతా వేదనతో. అయితే ప్రభు వాక్యము మనం అన్నిటి నుంచి, ఆయన సన్నిధి మనకు అన్నిటి నుంచి విడుదలను కలగజేస్తుంది. ప్రభువారు వీటన్నింటి నుంచి మిమ్మల్ని విడిపించి పూర్ణ శాంతి గలవారిగా చేస్తారు. ఆయన ఆజ్ఞల ప్రకారము ఆయన మార్గంలో నడవడానికి మీరు ఇష్టపడినట్లయితే. అందుకే ఆయన అంటారు, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేస్తాను. ఆయన యొక్క సన్నిధిలో మనకు అన్నింటికీ సమాధానం దొరుకుతుంది. ఆయన మార్గంలో అనుసరించిన వారు నీతిమంతులుగా తీర్చబడతారు. నీతిమంతుల పిల్లలు విడవబడుట కానీ భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు అంటారు దావీదు గారు. ఆ విధంగా మీరు, మీ కుటుంబము, మీ బిడ్డలు వర్ధిల్లుదురుగాక. కళ్ళు మూసుకోనండి. ఈరోజు అంతటిని బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. నిండు కృతజ్ఞత ఆయన సన్నిధిని మోకరిల్లండి. స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినమంతయు కాచి కాపాడావు ప్రభువా. అనేకులు మాకంటే ఘనమైన వారు, మాకంటే మంచి ఆహారం తింటూ మంచి వసతులతో సెక్యూరిటీ పెట్టుకుని జీవిస్తున్న వాళ్ళు కూడా ప్రభువా ఈరోజు చూడలేక ప్రభువా మంటిలో కలిసిపోయారు. మమ్మల్ని అయితే ప్రభువా నీ స్వరూపంలోను నీ ఊపిరిలోను తండ్రి యేసయ్య, ఇంకనూ ప్రభువా మా నాసికారంధ్రంలో మీ ఊపిరినిచ్చి ప్రభువా మా ద్వారా నీ యొక్క కార్యములు ఇంకా జరగవలసి ఉన్నవని మాకు తెలియజేస్తున్నారు. మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. అయ్యా ఏమిచ్చి నీ రుణము తీర్చుకోలేను ప్రభు అని అయ్యా నేను అబద్ధం ఆడకూడదు, కానీ నా పరిశుద్ధతను ప్రభువా నేను నా జీవితకాలం అంతా మీతో ప్రయాణాన్ని కొనసాగించుటకు ప్రభువా నాకు హృదయాన్ని ఇవ్వండి ప్రభువా.
నా జీవితాన్ని నీకు ఇస్తాను ప్రభువా అనే తీర్మానంలో ప్రభువా మోకరిల్లిన ప్రతి ఒక్కరిని తను నిలవబెట్టండి ప్రభువా. అయ్యా పరిశుద్ధుడా, మీ యొక్క గుణగణాలను కలిగి జీవించడానికి ప్రభువా ప్రతి ఒక్కరిని వెలిగించండి తండ్రి. ఏ ఉన్నను ఏమి లేకునను నా దేవుని నేను వెంబడించి తీరుతాను అన్న నిశ్చయతలోనికి నడిపించండి ప్రభువ. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. వారి గమ్యస్థానంలో చేర్చండి ప్రభువ. అనారోగ్యం సమస్యలతో ఉన్నవారు తండ్రి, ప్రేయర్ రిక్వెస్ట్ చేసిన వాళ్ళు అనేక అనేకమైన సమస్యలు ప్రభు. కానీ ప్రతి గుండె కోత మీకు తెలుసు నాయన. ప్రతి ఒక్క హృదయం వెనుక ఉన్న బాధ వేదన చూచిన దేవుడు ప్రభు. ఎవ్వరూ చూడకుండా కన్నీరు విడుస్తున్నప్పటికీ ప్రభు అవి నీకు మరుగై ఉండలేదు ప్రభు. మీ కవిలలో వాటిని దాచిన దేవుడవు ప్రభు. మీ పుస్తకంలో వాటిని రాసిన దేవుడవు ప్రభు. ప్రతి దానికి సమాధానం ఇచ్చి దేవుడవు ప్రభు. బలహీనతలో నీ యొక్క బలము పరిపూర్ణమవుచున్నదని ప్రభు వారికి అర్థమవులాగన లేవనెత్తండి ప్రభు, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. అది మానసిక పరమైనదైనా, అది శారీరక పరమైన బలహీనతైన రోగమైన మీ నామంలో శక్తి వారి జీవితాల్లో ప్రవహించును గాక. మూయబడిన గర్భములు తెరవబడును గాక. మీ మహిమార్థమై తండ్రి ఆ బిడ్డలు వాడబడుదురు గాక. అయ్యా స్వాస్థ్యముతోను బహుమానంతోను వారి నోటి నిండా నవ్వు కలగజేయండి తండ్రి. పరిశుద్ధుడ వాగ్దాన పుత్రులను దయచేయండి ప్రభు. యవ్వన బిడ్డలను దీవించండి తండ్రి. తల్లిదండ్రులకు దుఃఖమునకు కారణమవుతున్నారు ప్రభు. ఈ లోక ప్రేమల వెంటను, ఈ లోకంలో తండ్రి యేసయ్య వ్యర్థమైన వాటిని అనుసరించడం వల్ల, సినిమాల వల్ల, తాగుడు వల్ల అనేక మంది తమ జీవితంలో పాడు చేసుకుంటున్నారు ప్రభు. అయ్యా వారిని దర్శించండి ప్రభు. మీ కాడి మోయుట బహు సులువని ప్రభు. యవ్వనమును శ్రేష్టమైన జీవితాన్ని మీకు సమర్పించుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. తల్లిదండ్రులకు సంతోషం కలిగించి బిడ్డలుగా దీవించండి తండ్రి. స్టడీస్ అయిపోయిన వారు ఉన్నారు ప్రభు. మంచి జాబ్స్, బిజినెస్ ఆపర్చునిటీస్ వారికి దయచేయండి. అనేక ద్వారములు వారి కెరీర్కు తండ్రి తెరవండి ప్రభు. స్థిరమైన జీవితాన్ని దయచేయండి. ఘనమైన వివాహములు జరిగించండి ప్రభు మీ చిత్తంలో. అయ్యా నీకు స్తోత్రములు ప్రభు, స్తోత్రములు తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారు ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. బ్లెస్ చేయండి, మీ జ్ఞానముతో వివేకంతో వారిని నింపండి ప్రభువ. అయ్యా అనేక మంది సహోదరులు ప్రభు తమ భర్తల గురించి, వారి త్రాగుడు గురించి, వారి యొక్క వ్యభిచారమును గురించి, బిడ్డల పట్ల బాధ్యత లేకుండా వారు ప్రవర్తిస్తున్న తీరును బట్టి తండ్రి కన్నీరుతో ప్రభువ అడుగుతున్నారయ్యా. అయ్యా నీ పాదముల సన్నిధిలో ప్రభువ ఎవరెవరున్నారో ప్రభువ, ఏ సహోదరు అయితే ప్రభువ కన్నీటితో ప్రభువ మిమ్మల్ని అడుగుతుందో వారి కన్నీరు తండ్రి నాట్యముగా మార్చబడును గాక. ఆ వ్యభిచారము నుంచి విడిపించండి ప్రభు, తాగుడు నుంచి విడిపించండి ప్రభు. అయ్యా మీ సాక్షులుగా నిలబెట్టండి తండ్రి. మీకు మాదిరిగా కుటుంబములను ప్రేమతో, భార్యతో ప్రేమతో ఉండుటకు, బిడ్డల పట్ల బాధ్యతగా ఉండుటకు సహాయం చేయండి ప్రభు. కుటుంబంలో కట్టండి ప్రభు. ప్రతి స్త్రీ తమ చేతులెత్తి తమ భర్త గురించి, బిడ్డల గురించి, కుటుంబముల గురించి ప్రభు, మీ యొక్క పరిచర్య గురించి మొరపెట్టిన జ్ఞానము గల స్త్రీగా తండ్రి ప్రతి ఒక్కరికి తండ్రి అట్టి భాగ్యాన్ని దయచేయండి ప్రభు.
విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. ప్రతి వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా అభివృద్ధి చేయండి తండ్రి. అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభు. అధికమైన సామర్థ్యముకు దయచేయండి ప్రభు. గృహం లేని వారికి గృహములు కట్టుకునే సామర్థ్యాన్ని దయచేయండి ప్రభువ. తండ్రి, కుటుంబములకు దూరముగా జాబ్స్ చేసుకుంటున్న వారు తండ్రి, ఆర్మీలో బార్డర్స్లోనూ ఉంటున్న వాళ్ళను వారి కుటుంబాలను దర్శించండి ప్రభు. అయ్యా, తమ భర్త పట్ల నమ్మకంగా ఉండడానికి, తమ భార్య పట్ల నమ్మకంగా ఉండడానికి ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం ఆ కుటుంబాలకు దయచేయండి తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలు, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. అబద్ధ బోధకులను ప్రభా యేసయ్య లయము చేయండి ప్రభా. ప్రతి విశ్వాసి వాక్యముతో వారి కుటుంబాలను కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. ప్రతి విశ్వాసి తన జీవితంలో మీ సారూప్యంలోనికి ఎదుగుటకు సహాయం చేయండి ప్రభా. మీ ప్రేమలో ఎదుగుటకు సహాయం చేయండి. ఆత్మఫలములు ఫలించు భాగ్యము దయచేయండి. వరములు ఫలములు ఆపేక్షించుచు నీ సన్నిధిని పసిపిల్లల వలె ప్రభు ఆపేక్ష గల వారై గడుపుటకు సహాయం చేయండి. పరిశుద్ధాత్ముడ మీరు మాట్లాడండి ప్రభా. మీరు కార్యములు జరిగించండి తండ్రి. ద్రాక్షవల్లివైన నీలో నిలిచి ఉండుటకు తండ్రి యేసయ్య ప్రతి ఒక్కరిని తండ్రి పోషించండి, సంరక్షించండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం ఉందినైనా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పిస్తూ వారి కుటుంబములను, వారి తల్లిదండ్రులను, వారి తోబుట్టువులను, రక్త సంబంధికులందరినీ ఆశీర్వదించమని, మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.